గుంటూరు మిర్చి రైతులకు మద్దతు తెలపడానికి వెళ్లిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు విపరీతమైన జనాదరణ లభించింది. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి గుంటూరుకు వెళ్లారు. ఒక మాజీ ముఖ్యమంత్రి వస్తున్నప్పటికీ జనాలను కట్టడి చేయడానికి ఒక్క పోలీస్ అధికారి కూడా అక్కడ లేరు. చాలా పెద్ద సంఖ్యలో రైతులు, కార్యకర్తలు రావడంతో జగన్మోహన్ రెడ్డి వాహనం ముందుకు వెళ్లే పరిస్థితి కూడా అక్కడ లేకుండా పోయింది. అయినప్పటికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కొడాలి నాని వంటి నేతలు జనాలను అదుపు చేస్తూ జగన్మోహన్ రెడ్డిని ముందుకు వెళ్లేలా చేశారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వచ్చిన జనాలను చూస్తే ప్రభుత్వంపై రైతులు, సామాన్య ప్రజలు ఏ స్థాయిలో వ్యతిరేకతతో ఉన్నారో అన్నది అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే కూటమి పార్టీలకు అనుకూలమని పేరున్న మీడియా వర్గాలు అంతా నకిలీ రైతులు అంటూ ప్రచారం చేస్తున్నారు. వారు చెప్పేదాన్ని బట్టి చూస్తే అసలు మిర్చి రైతులకు గిట్టుబాటు ధర సమస్యే లేదు అనే విధంగా ఉంది. రైతులను పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఈ గుంటూరు మిర్చి యార్డుకి ఎంతో దూరం లేదు, అయినప్పటికీ ఆయనకు వీరి బాధ కనిపించడం లేదంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై విమర్శలు కురిపించారు. ప్రభుత్వం ఈ రైతులను ఆదుకోని పక్షంలో ప్రభుత్వం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు. నిజానికి రాజకీయ కోణాలు కాసేపు పక్కన పెడితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గుంటూరుకు వెళ్లడం అన్నది ముమ్మాటికి సమర్థించదగ్గ అంశమే. ఎందుకంటే గత రెండు నెలలుగా మిర్చి రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ మీడియా కానీ ప్రభుత్వం కానీ వారి సమస్యలకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అక్కడికి రావడంతో అది రాష్ట్రంలోనే హాట్ టాపిక్గా మారింది. చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి ఇవాళ లేఖ కూడా రాశారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గుంటూరుకు వెళ్లి అక్కడ రైతులకు మద్దతు ప్రకటించకపోతే ప్రభుత్వం వీరిని పట్టించుకునేవారా? మరోవైపు నిన్న విజయవాడలో కావచ్చు, ఈరోజు గుంటూరులో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వస్తున్న జనాదరణ పెద్ద సంఖ్యలోనే ఉంది. ఈ పరిస్థితి ysrcp పార్టీకి కూడా ఒక మంచి పరిణామమనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అనుకునే వారి నోర్లు కూడా ఈ రెండు పర్యటనల ద్వారా మూతపడ్డాయి. జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు మాత్రమే వచ్చినా ప్రజల్లో ఇంకా అతని స్థానం ఏమాత్రం తగ్గలేదని కూటమి పార్టీలకు హెచ్చరించినట్టే అవుతుంది. అదేవిధంగా ysrcp నుంచి ఇతర పార్టీలలోకి మారిపోవాలని ఆలోచన చేస్తున్న నాయకులు కూడా మరోసారి బేరీ చేసుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే ఈ స్థాయిలో జనాదరణ ఉన్న పార్టీని కష్టకాలంలో వదిలి వెళితే వారి భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్నది అర్థం చేసుకోవచ్చు. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గుంటూరు పర్యటన సక్సెస్ అనే చెప్పాలి. ఒక వర్గం మీడియా ఎంత ప్రచారం చేసినప్పటికీ ఈ ప్రచారాలు ఏవీ నిలబడే పరిస్థితి కూడా లేదు.